మంచిర్యాల జిల్లా మందమర్రి పట్టణంలోని సిఎస్ఐ సెయింట్ థామస్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు చాలా అట్టహాసంగా, ఆడంబరంగా, సంతోషంగా, సంబరాలతో జరుపుకున్నట్టుగా మనకు కనబడుతుంది. ఈ సందర్భంగా దేవుణ్ణి స్తుతిస్తూ, మహిమపరుస్తూ, సంగీత వాయిద్యాలతో దేవుణ్ణి స్తుతించినట్టు మనకు తెలుస్తుంది. మనం కూడా చూద్దాం. చిన్నారులకు ప్రత్యేకమైన బహుమతులు అందజేస్తున్నట్టు కనబడుతుంది.
స్వామి యేసునాథుని మేము చూసినాము, స్వామి యేసునాథుని ప్రేమలోకి వచ్చిన మా మలంబులలరగా, ప్రేమలోకి వచ్చిన మా మలంబులలరగా, బేత్లెహేముపురములో.
చూచినాము స్వామి యేసునాథుని, మేము వెళ్ళి చూచినాము స్వామి యేసునాథుని, ప్రేమలోకి వచ్చినాము, ప్రేమలోకి వచ్చినాము.
ప్రభునందు ప్రియమైనటువంటి వారలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి మందమర్రి పట్టణ ప్రాంత ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తుంటున్నాను. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి వచ్చిన పర్వదినమే క్రిస్మస్గా మేము జరుపుకుంటూ ఉంటున్నాం. మరి ఈ శుభ సందర్భముగా మానవాళికి ఆయన అనుగ్రహించినటువంటి ప్రేమ, శాంతి, సమాధానములను మేము ఒకరినొకరు ప్రకటించుకొనొచ్చు. లోకమంతటిని కూడా అటు శాంతి సమాధానంతో నింపడానికి మమ్మల్ని సిద్ధపరుస్తున్నటువంటి పర్వదినము ఎలా మేము క్రిస్మస్గా జరుపుకొనొచ్చు. మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మేము సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మరి సంఘ పక్షముగా సిఎస్ఐ సెయింట్ థామస్ మందమర్రి సంఘం అంతటి పక్షముగా మందమర్రి పట్టణ ప్రాంత ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభములు తెలియజేస్తున్నాను. Thank you.